ఇవాళ మచిలీపట్నం మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ ఉన్నట్టు సోకాల్ నాయకులు. రండి చూద్దాం మీరు ఎంత పర్సంటేజ్ చేశారు, మేము వచ్చిన తర్వాత ఎంత పర్సంటేజ్ చేశాము. ఇవాళ ప్రైవేటీకరణ ఈ కాలేజ్ అవటంలా, ఇది 100% గవర్నమెంట్ కాలేజీ మచిలీపట్నం కాలేజ్. ఇలా మొత్తం ఒక 5 కాలేజీలు ఉన్నాయి. దీన్ని కూడా ఇంతకంటే వాళ్ళని ఏమన్నారు నాకు అర్థం కావట్లే. ఇది కూడా వెళ్ళిపోతుందని చెప్పి వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని ప్రజలు అసహించుకుని మిమ్మల్ని 50,000 ఓట్లతో ఓడగొట్టారు. అది గుర్తు చేసుకోండి. ఇవాళ కట్టుబడి ఉంది ప్రభుత్వం, ఇక్కడ ఆల్రెడీ కంప్లీట్ అయింది. మీరు చేసింది కేవలం 35% వర్క్లు మాత్రమే అయినాయి. 2024 తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే 55% పనులు, దగ్గర దగ్గర 55 నుంచి 60% పనులు అయినాయి. ఇంకా మిగతా పనులు కూడా అవ్వాలి. దానికి డబ్బులు కూడా తీసుకురావడానికి రకరకాలుగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ క్లాసులు మీరు ఊరు తూతూ మంత్రంగా అక్కడ ఉన్నటువంటి ఏదో బిల్డింగ్లో నడిపితే, ఇవాళ పక్కాగా బిల్డింగ్లు కంప్లీట్ చేసి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా రన్ చేసాం. ఇప్పుడు థర్డ్ ఇయర్, ఇవాళ థర్డ్ ఇయర్ కూడా స్టార్ట్ కాబోతుంది. అంటే ఎంత చిత్తశుద్ధిగా మేము చేస్తున్నాం దానికి ఇదే ఒక నిదర్శనం. అట్లాగే పీజీ సీట్ల కోసం డబ్బులు ఇస్తే ఆ పీజీ సీట్ల డబ్బులు కూడా డైవర్ట్ చేశారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్ఎంసీ నుంచి, నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి వచ్చినటువంటి డబ్బులను కూడా డైవర్ట్ చేస్తే, అంటే కేవలం ఎంబీబీఎస్కే పరిమితి కావాలా ఆంధ్ర రాష్ట్ర విద్యార్థులు? ఏ పీజీ చదువుకుంటే అర్హత లేదా? ఆ డబ్బులన్నీ మీరు ఎందుకు డైవర్ట్ చేశారు? దానికి సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఇవన్నీ కూడా చేసి, ఈ ఘనకార్యాలన్నీ కూడా చేసి ఇప్పుడు ఏదో మెడికల్ కాలేజీల గురించి మీరు మాట్లాడుతున్నారు. దమ్ముంటే రండి. 1986లో 1986 సంవత్సరంలో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ విజయవాడలో పెట్టింది ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చడానికి మీరు ప్రయత్నం చేసినటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకున్నాను. అట్లాగే దగ్గర దగ్గర 22 మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 22 మెడికల్ కాలేజీల్ని ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చారు. మీరు తెచ్చింది ఎన్ని? కేవలం 5 కాలేజీలే, అవి కూడా అసంపూర్తిగా పూర్తి చేశారు. ఇవాళ ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికలు చేసుకుని ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం అన్నీ అటు పెన్షన్లు ఇచ్చాం, 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. అన్నదాత సుఖీభవ కింద రైతాంగానికి 48 లక్షల మందికి 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమంలో మొదటి విడత 7,000 రూపాయలు అందించాం.
తల్లికి వందనం ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ, చదువుకునే పిల్లలు ఉన్న అందరికీ కూడా ఆ తల్లుల అకౌంట్లో 13,000 రూపాయలు అకౌంట్లో వేసాం. 2,000 రూపాయలు స్కూల్ ఖర్చు పెడతా ఉన్నాం. అంటే 15,000 రూపాయలు ప్రతి విద్యార్థికి, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నాం. గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. మరి మొన్ననే ఉచిత బస్సు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలు ఎక్కడికైనా సరే ఉచితంగా వెళ్ళడానికి బస్సులు అందించాం. ఇన్ని ఘనకార్యాలు, మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇవాళ మీరు ఇవన్నీ కూడా చూసి తట్టుకోలేక తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, అమ్మేస్తున్నారు. ఇలాంటివి చేయటం కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మీ నాయకులు చేసినటువంటి దుర్మార్గాలన్నీ కూడా ఇవాళ బయటపడుతున్నాయి. లిక్కర్ స్కామ్లో బయటపడుతున్నాయి. ఇవాళ ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉంటే జస్ట్ ఇవాళ చూసి తట్టుకోలేకపోతున్నారు.